Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము పదహారవ కీర్తన ఎనిమిదవ వచనము. సదాకాలము యెహోవా యందు నేను నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు గురి, వాక్యము మీద గురి, పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞల మీద గురి ఎవరైతే సదాకాలము, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు, కొన్ని వారాలు, కొన్ని రోజులు కాదు, సదాకాలము ఎవరైతే నిలుపుతారో వారి కుడి పార్శ్వమున దేవుడు ఖచ్చితముగా ఉంటారు. ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది. ఆయన ఉండి నిన్ను కదలనీయకుండా చేస్తారు అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అంటే ఈ లోకంలో ఉండేటువంటి పరిస్థితుల్లో కదలిపోవడం కాదు దేవుడు మాట్లాడేటువంటి లేఖనం. దేవుని మీద విశ్వాసములో ఎప్పుడు కూడా నీవు కదల్చబడవు. ఎన్ని శ్రమలున్నా, ఎన్ని వేదనలున్నా, ఎన్ని పరిస్థితులున్నా కూడా దేవుని మీద విశ్వాసములో నీవు ఎప్పుడూ కూడా కదలవు, కదలవు. అది దేవుని యొక్క వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకములో పరిస్థితులు మారుతూ ఉంటాయి. కష్టకాలం ఉంటుంది, శ్రమకాలం ఉంటుంది, సంతోషకాలం ఉంటుంది, సమాధాన కాలం ఉంటుంది. అనేక పరిస్థితులు ఈ లోకానుసారమైనటువంటి విషయాలలో కలుగుతాయి. కానీ కదిలిపోవచ్చు, కానీ తారుమారు అవ్వచ్చు. కానీ దేవుని మీద విశ్వాస విషయంలో మాత్రము నీవు ఎప్పుడూ కూడా కదలనే కదలవు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ఈరోజు మీకు. ఏ వాగ్దానం అంటే, నీవు సదాకాలము ఆయన మీదే నీ గురి నిలుపు, ఆ వాక్యము మీదే, పరిశుద్ధ జీవితము మీదే, సత్యము మీదే, దేవుని మీదే నీ గురిని నిలుపు. నీ కుడి పక్కన ఆయన ఎప్పుడు తోడుగా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను ఎవరు కూడా కదల్చలేరు. దేవుని విశ్వాసములో నుండి, ప్రార్థనలో నుండి, ఉపవాసములో నుండి, దేవుని పనులలో నుండి, దేవుని సాక్షులుగా ఉండేటువంటి ఒక మంచి జీవితములో నుండి ఎవరు కూడా నిన్ను కదల్చలేరు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ దావీదు గారే, అనేక మంది సేవకులే ఇటువంటి వాగ్దానమును వారు చెప్పినట్లయితే, వారు రచించినట్లయితే వారి జీవితాల్లో ఎన్ని కష్టాలు, శ్రమలు, యుద్ధాలు వచ్చాయో మనందరికీ తెలుసు కదా. మరి ఎన్ని కదిలినా ఈ లోకములో రక్త సంబంధీకులు కదిలిపోయారు, బంధువులు కదిలిపోయారు, స్నేహితులు కదిలిపోయారు, ఫైనాన్షియల్ కదిలిపోయింది, పోస్టులు కదిలిపోయాయి, అన్నీ కదిలిపోయాయి. అయినా కూడా దేవుని మీద విశ్వాసాన్ని మాత్రం ఆ భక్తులు విడవలేదు ప్రియ దేవుని బిడ్డలారా. సో అటువంటి గొప్ప విశ్వాసమును, కదలని చెదరని విశ్వాసమును దేవుడు మీకు దయచేస్తే సదాకాలం ఆయన మీద గురించుతారు. చివరికి విజయము మీదే ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు ఆ వాగ్దానాన్ని ఈరోజు ఇస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఒకవేళ పరిస్థితులు మారిపోతే భయపడకు, పరిస్థితులు చెదిరిపోతే బాధపడకు, దుఃఖపడకు. ప్రభు మీద విశ్వాసం ఉంచు, మరలా తిరిగి ఆయన మీద గురి ఉంచు. ఆయన నిన్ను ఖచ్చితముగా గురి యొద్దకే నిన్ను నడిపిస్తారు. నువ్వు ఏదనుకుంటున్నావో ఆ గోల్ మంచి గోల్ అయితే దేవుడు ఆ గోల్ నిన్ను రీచ్ చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఇంత గొప్ప వాగ్దానం ప్రతి బిడ్డ, మన వాగ్దానాలు చూస్తున్నటువంటి ప్రతి కుటుంబము పొందుకొనిలాగున ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా నెలలోనో సంవత్సరంలోనో రోజుల్లో మారిపోకూడదు ప్రభువా. పరిస్థితులు ఏ విధముగా ఉన్నా, పరిస్థితులు కదిలిపోయినా, పునాదులు కదిలిపోయినా ప్రభువా, మీ మీద గురి నిలపడానికి విశ్వాసమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ప్రతి బిడ్డ కూడా కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరే స్థిరపరిచి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను నాయన సమృద్ధిగా నాయన ఆశీర్వదించి బలపరచమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులకి యేసు ప్రభు నామమున వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. మా మన వాగ్దానాలను దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆత్మీయ వాగ్దానములను మీకు వివరిస్తూ ఎలా పొందుకోవాలో కూడా దేవుని ఆత్మచేత వివరించబడుతున్నటువంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. అనేక హృదయాలు చెదిరిపోయినటువంటి హృదయాలను బలపరచడానికి మానవులకు శక్తి లేదు, కానీ దేవుని వాక్కుకు శక్తి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అనేకులకు పరిచయం చేయండి. మన మినిస్ట్రీ కొరకు, మన మినిస్ట్రీ పరిచర్య విస్తృతంగా చేయడానికి సమస్తము సమకూడులాగున మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేయుచున్నాం. Praise the Lord. God bless you all.